అందరికీ నమస్కారం. ఈరోజే హనుమాన్ జయంతి. వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవడం ఆనవాయితీ. హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ, వాయుదేవుడి ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నుల గల వానరుడు, అమిత విక్రముడు, విశ్వయోజన విషాదన సముద్రం దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకువచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుడి ప్రాణాలను నిలిపినవాడు, దశకంఠుడైన రావణుని గర్వం అణిచినవాడు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో బతకడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలో కపి వినాయకు అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు వింటాడని భక్తుల నమ్మకం. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతారు. ఆ రోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. అయితే ఈరోజు మగు బాగా కష్టాలు ఉన్నాయి, భరించలేని కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు, ఉద్యోగం రానివారు, డబ్బులు రానివారు, ఇలా ఏ సమస్యలు ఉన్నవారైనా సరే ఈ హనుమాన్ జయంతి రోజు గుమ్మానికి ఆ ఆకులు కడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లోని దరిద్రం మొత్తం కూడా పారిపోతుంది. ధనాదాయం పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి ఆదాయం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మరి అత్యంత శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజు గుమ్మానికి ఏం కడితే మీ దశ తిరిగిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అరటి చెట్టు బాగా కట్టి అరటి గెలలు బాగా వంగి ఉండేటట్టుగా అలంకారం చేసిన చోట హనుమ ఆహ్వానం తొందరగా జరుగుతుంది. హనుమ తొందరగా ప్రసన్నుడైపోవాలి అంటే అరటి తోటలోనికి వెళ్ళి హనుమ మంత్రం కానీ, హనుమ బొమ్మ మీద కానీ హనుమ అని రాసి అక్కడ పెట్టి మీరు ఉపాసన చేసినట్లయితే ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకొని తీరుతాడు అని అభయమిచ్చింది పరాశర సహిత. అన్నిటికన్నా ఆయన తొందరగా ప్రీతి చెందేది అరటి పండ్ల వల్ల.
కదలి పూజ అనే ప్రత్యేకమైన పూజ ఆంజనేయకు చాలా ఇష్టం. ఈ పూజ చేస్తే ఏదో ఒక రూపంలో హనుమ వచ్చి అరటి పండ్లు తీసుకొని వెళ్ళి తీరుతాడు. తొందరగా ప్రసన్నుడై వస్తే వానర రూపంలో వస్తారు. అలా వానర రూపంలో వస్తే అరటి పండ్లు ఇవ్వాలి. ఇక ఈరోజు తప్పకుండా దేవాలయంలో హనుమ దర్శనం చేసుకోవాలి. హనుమ గురించి తప్పకుండా 4 మాటలు వినాలి. ఇక ఈ హనుమాన్ జయంతి రోజు ఏం చేసినా చేయకపోయినా గుమ్మానికి ఈ ఆకు కడితే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్రాల పండితులు చెప్తున్నారు. మరి ఆ ఆకులు ఏమిటి అంటే తమలపాకులు. హనుమాన్ జయంతి రోజు తమలపాకులు గుమ్మానికి కడితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఓర్చుకోలేని సమస్యలు ఉన్నవారు ఈరోజు తమలపాకులను గుమ్మానికి కడితే ఆ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కోరినంత డబ్బు వస్తుంది. అసలు గుమ్మానికి తమలపాకులు ఎలా కట్టాలో అంటే ముందుగా 2 తమలపాకులు కొని తెచ్చుకోవాలి. లేదా మీ ఇంట్లో తమలపాకులు చెట్టు ఉంటే దానిని వాడుకోవచ్చు. ఇలా తెచ్చుకున్న 11 తమలపాకులను శుభ్రం చేసుకోవాలి. అంటే తడి బట్టతో తుడుచుకోవాలి. చాలామంది తమలపాకులను ట్యాప్ కింద పెట్టి నీటితో కడిగి శుభ్రం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. తమలపాకులను ఎప్పుడైనా సరే తడి వస్త్రంతోనే తుడవాలి, నీటితో కడగకూడదు. ఇలా తమలపాకులను తుడిచిన తర్వాత ఆ ఆకులకు రెండు వైపులా గంధము కుంకుమతో బొట్లు పెట్టాలి. ఇలా 11 ఆకులకు బొట్టు పెట్టిన తర్వాత ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టాలి. ఆ తర్వాత భక్తి శ్రద్ధలతో నమస్కరించి మీకు కష్టాలు చెప్పుకోవాలి. యథావిధానంగా పూజ చేసుకొని తమలపాకులు అక్కడే వదిలివేయాలి. సాయంత్రం 6 గంటలకు మళ్ళీ దీపారాధన చేసి స్వామివారికి పాదాల దగ్గర పెట్టిన ఆకులు తీసుకొని పసుపు రంగుల దారంతో ఒక్కో ఆకును ముడివేస్తూ తోరణంలాగా కట్టుకోవాలి. ఆ తర్వాత ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. సాయంత్రం కాలం మాత్రమే ఈ తోరణాన్ని కట్టాలి. ఈ తమలపాకులతో తోరణాన్ని బాగా ఎండిపోయే వరకు గుమ్మానికి వదిలివేయవచ్చు. ఇలా తమలపాకు తోరణం కడితే మీ ఇంట్లో ఉన్న దరిద్రము, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇలా కట్టిన ఆకులను బాగా ఎండిపోయేదాకా ఉంచి ఎండిపోయిన తర్వాత తీసి ఆకులను ఒక చెట్టు మొదట్లో వేయండి. దారాన్ని మాత్రం చేతికి తోరణంలాగా ఇంట్లో వాళ్ళందరూ కూడా కట్టుకోవండి. హనుమాన్ జయంతి రోజు ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ వారి ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పారిపోయి ఆ ఇంట్లో వారందరి కూడా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నుండి ఇక హనుమంతుని అన్ని పనులు కలిసి వస్తాయి. బాగా కష్టాలు ఉన్నాయి, భరించలేని కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు, ఉద్యోగం రానివారు, డబ్బులు రానివారు, ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే ఈ హనుమాన్ జయంతి రోజు గుమ్మానికి ఈ ఆకులు కడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లోని దరిద్రం మొత్తం కూడా పారిపోతుంది. ధనాదాయం పెరుగుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది అద్భుతమైన పరిహారం అని పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ పరిహారం చేస్తే ఎలాంటి భరించలేని కష్టాలున్నా సరే పోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజు సాయంత్రం మీరు కూడా గుమ్మానికి ఆకులను కట్టి దరిద్రాన్ని తొలగించుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక హనుమాన్ జయంతి రోజు ప్రత్యేకించి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి 7 తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు లవంగాలు. అవును, హనుమాన్ జయంతి రోజు ఏ సమయంలోనైనా సరే కొన్ని లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. విడిగా లవంగాలను కొని తెచ్చుకోవచ్చు, లేదా లవంగాల ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోవచ్చు. లవంగాలు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం. లవంగాలకు దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా ఆ లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో లవంగాలు ఉన్నా పర్వాలేదు, చిన్న ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి. 20 రూపాయలు పెడితే చిన్న లవంగాల ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ను కొని తెచ్చుకోండి, లేదా 10 రూపాయల లవంగాల ప్యాకెట్ తెచ్చుకోవచ్చు. ఇలా హనుమాన్ జయంతి రోజు లవంగాలు కొని ఇంటికి తెచ్చుకుంటే సుడి తిరిగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా కొని తెచ్చుకున్న లవంగాలతో పరిహారాలు చేసుకోవచ్చు, లేదా వంటలలో అయినా సరే వాడుకోవచ్చు. ఎలా వాడుకున్నా మీకు మంచే జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే పంచదార. హనుమాన్ జయంతి రోజు పంచదారను కొని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే దానిని ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి కొంచెం పంచదారను ప్రసాదంగా తీసుకొని నోట్లో వేసుకోవాలి. మిగిలిన పంచదారను ఒక డబ్బాలో వేసి ఉంచి నైవేద్యాల తయారీకి వాడుకోవచ్చు. ఇలా ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం మధురంగా మారుతుంది. తీపి కబుర్లు వింటారు. ఈరోజు ఒక పావు కిలో పంచదారను తెచ్చి లేదా అరకిలో పంచదారను తెచ్చి పూజ గదిలో ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టండి. తర్వాత కొంచెం పంచదార నోట్లో వేసుకొని ఒక డబ్బాలో ఈ పంచదారను వేసి పూజ గదిలో ఉంచండి. ఈ పంచదారను ఇంట్లో టీలకు, కాఫీలకు వాడవద్దు. కేవలం నైవేద్యాల తయారీకి మాత్రమే వాడండి. ఇలా ఈరోజు పంచదారను కొని తెచ్చుకోవడం వలన మీ జీవితం కూడా పంచదారలాగా మధురంగా మారిపోతుంది. అన్ని శుభవార్తలే వింటారు, తీపి కబుర్లే వింటారు. కొందరు పంచదార తినరు, కేవలం బెల్లమే తింటారు. అలాంటి వారు ఈరోజు బెల్లం కొని తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఆంజనేయ స్వామి వారి పట్టం ముందు పెట్టి చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా స్వీకరించి తినండి. మిగిలిన బెల్లాన్ని ఒక డబ్బాలో పెట్టి ఉంచండి. నైవేద్యాల తయారీకి బెల్లాన్ని వాడండి. హనుమాన్ జయంతి రోజు ఇలా పంచదార లేదా బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది.
కష్టాలన్నీ కూడా దరిచేరవు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు లవంగాలు మరియు పంచదారను కలిపి, లవంగాలు బెల్లాన్ని కలిపి కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజు తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే చాలు, ఒక గంటలో మీ ఇంట్లో దరిద్రం అంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసుకొని తినేయండి. హనుమాన్ జయంతి రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులు కానీ తింటే ఒక గంటలో మీ ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకునే తినండి. తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్నా తులసి ఆకులన్నా హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక ఒక హనుమాన్ జయంతి రోజు ఈ ఆకును స్వామివారి ఫోటో దగ్గర సకల శుభాలు పొంది సంతోషంగా జీవించండి. హనుమాన్ జయంతి వైశాఖ బహుళ దశమి శనివారంతో జూన్ నెల ప్రారంభం అవ్వబోతుంది. కనుక ఈ జూన్ 1వ తేదీ సాయంత్రం 6:30 నుండి 7:30 మధ్యలో చక్కగా స్నానం చేసి పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటుంది కదా, అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో, రాముడితో హనుమంతుడి ఫోటో లేదా సంగలిగా ఉన్న హనుమాన్ ఫోటో, ఇలా మీ పూజ గదిలో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో ముందు ప్రమిదను పెట్టి 3 ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. ఈ దీపానికి నువ్వుల నూనెను వాడటం వలన హనుమ శని దోషాలను కూడా తొలగింపచేస్తాడు. ఒత్తులు కూడా జిల్లేడు ఒత్తులు వాడితే మంచిది, లేదంటే మామూలు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీపాన్ని ఏ హారతితో కానీ సాంబ్రాణి పూలతో కానీ వెలిగించండి, అగ్గిపుల్లతో వెలిగించవద్దు. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో చిటికెడు గంధ సింధూరాన్ని వేయండి. అలాగే 2 యాలకులను తీసుకొని ఆ యాలకులను చీల్చి ఆ యాలకులలోని గింజలను తీసి దీపంలో వేయండి. సింధూరము, 2 యాలకులను గింజలను తీసి దీపం పెట్టాలి, అంతే. సింధూరం అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టం. యాలకులతో దీపం పెట్టడం వలన మన కష్టాలు పోతాయి. ఇలా యాలకులు ఎంతో శక్తివంతమైనవి కనుక ఈ రెండింటిని వేసి దీపం వెలిగించండి. దీపం పెట్టిన తర్వాత ఒకసారి మనసులో మాకు ఈ నెలంతా కలిసి రావాలి, నాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, ఈ నెలలో మాకు ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకో దేవుడా అని మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకోండి, అంతే. జూన్ 1న ఇలా దీపం పెడితే నెలంతా మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి, ధనానికి లోటు రాకుండా ఉంటుంది.
కనుక మీరు కూడా రేపు జూన్ 1 హనుమాన్ జయంతి రోజు ఇలా దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హనుమాన్ అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు హనుమాన్ ముందు దర్వాజకు ఈ విధంగా కట్టండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. హనుమాన్ అనుగ్రహం.